ఐటీసీ లిమిటెడ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ తో కలిసి ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించింది అయోడిన్ వినియోగం ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులపై అవగాహన కల్పించింది కార్యక్రమం వలన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇరవై నాలుగు జిల్లాల్లో పిల్లలు గర్భిణీ స్త్రీలు ఇంకా పాలిచ్చే తల్లులతో సహా మూడు లక్షల మంది లబ్ధి పొందారు అయోడిన్ పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకం అయోడిన్ లోపం వల్ల ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ వంటి సమస్యలు వస్తాయి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయోడిన్ లోపం ఉంది ఈ కార్యక్రమం మాస్కోట్స్ బుద్ధి గర్ల్ మరియు బుద్ధి బాయ్ తో ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రామ్ అయోడిన్ డెఫిషియన్సీ డిజార్డర్ లాంటి సమస్యపై దృష్టి పెట్టింది ఈ కార్యక్రమంలో భాగంగా ఆశా మరియు అంగన్వాడి కార్యకర్తలకు అయోడిన్ లోపాల గురించి అవగాహన కల్పించటం మరియు ఆరోగ్యవంతమైన కమ్యూనిటీలను అభివృద్ధి చేయటంలో ఎఫ్ఎల్ డబ్ల్యూలకు మద్దతుగా ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులను ప్రోత్సహించడంపై శిక్షణ అందించబడుతుంది ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రామ్ అనే కార్యక్రమాన్ని ఐటీసీ ఫుడ్స్ లిమిటెడ్ వాళ్ళ సహకారంతో మూడు రాష్ట్రాల్లో స్టార్ట్ చేశామండి గత సంవత్సరం అక్టోబర్ లో స్టార్ట్ చేశాము ఇది ముప్పై జిల్లాల్లో జరుగుతుంది ఈ ప్రోగ్రాం అనేది